ॐ नारसिंहाय विद्महे वज्रणकाय धीमहि तन्नो नृसिंह प्रचोदयात्। श्रीलक्ष्मीनारसिंहाय नमः।
S N consultancy కాసుల వర్షం కురిపిస్తా ఉంది. సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరి పైన సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్ సంపాదించే వంద రూపాయల్లో యాభై రూపాయలు SN CONSULTANCY మీకు ఇస్తా ఉంది. సగం నాకి, సగం మీకి. మీరు బువ్వ పెడుతున్నారు, మీకు పెట్టకుండా ఎవరికి పెట్టాలి చెప్పండి? మరి అది ఎట్లా, దాన్ని మనం ఎట్లా సంపాదించుకోవాలి డీటెయిల్స్ చెప్తా. ముందైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, ఇంకా ఏమున్నది కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు SN CONSULTANCY వారి కాసుల వర్షం అంటే మనం చేసేటటువంటి సేవల పైన మీరు రీల్స్ చేయాలా, షార్ట్స్ చేయాలా. మీలో నుండేటటువంటి టాలెంట్ని మీ కుటుంబ సభ్యులు కూడా గుర్తిస్తున్నారో లేదో కానీ SN CONSULTANCY గుర్తిస్తూ ఉంది. ఊక అనవసరంగా పొద్దుమూగుల ఫేస్బుక్లో పోస్టులు పెడతారు, పైసా రాలే. యూట్యూబ్లో షార్ట్లు వేస్తారు, మానిటైజేషన్ కాలే, పైసలు రాలే. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వేస్తారు, పైసా రాలే, ఆ ఊకే పైసా రాలే, వ్యూస్ రాలే. సో విసిగి వేసారిపోతున్నటువంటి ప్రజానికానికి, ప్రేక్షకులకు, రీల్స్ మీద ఆసక్తి ఉండేటటువంటి వాళ్లకు SN CONSULTANCY స్వాగతం పలుకుతా ఉంది. ఆడ యాడో రీల్స్ వేసుకునేది ఏమున్నదమ్మా, ఒక రీల్స్ చేసి మన ఛానల్కి పంపించండి, మన ఛానల్లో నేను వేస్తా కదా, మన ఛానల్లో నేను వేస్తా, మన ఛానల్ ద్వారా మీరు వైరల్ కండి, వైరల్ అవ్వచ్చు. రెండవది వచ్చేసి ప్రతి మీరు చేసిన వీడియోకి ప్రమోషన్ ఛార్జ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. రెండే నిమిషాల వీడియో కదమ్మా, అంతే ఇయ్యగలను. రేపు నాడు మనం పెద్దగా అయిన రోజు పెద్దగా ఇస్తా. ప్రజెంట్ అయితే ఇది రేటు. ఓకే, ఇంత బాగుందన్న, నాకు ఆసక్తి ఉంది, వర్క్ ఫ్రమ్ హోమ్ పార్ట్ టైంలో రెండు నిమిషాలు కేటాయిస్తారు. రెండు నిమిషాలకి యాభై రూపాయలు ఎవరు ఇస్తారు చెప్పమ్మా? రెండు నిమిషాలకి యాభై రూపాయలు ఎవరు ఇస్తారు చెప్పు. నేను కూడా రైతు కుటుంబం నుండి వచ్చిన, కూలి పని చేసి వచ్చిన. మా ఊర్లో నుంచి మా ఊర్లో నుంచి మాది తిమ్మాపురం, తిమ్మాపురం నుంచి ఎర్రకోటకి కాలి నడకన పోయి కాలువ పక్కల ఉండేటటువంటి కంప చెట్లు కొట్టొస్తా ఉంటిమి. గ్రామీణ ఆ ఉపాధి హామీ పథకం కింద చేతులు బొబ్బలు కూడా పోయినాయి. ఎర్రని ఎండల ఆరు గంటలు పనిచేస్తే రెండు వందల రూపాయలు కూలిస్తా ఉంటాయి. ఎర్రని ఎండల ఆరు గంటలు పనిచేస్తే రెండు వందలు. బట్ SN CONSULTANCY రెండు నిమిషాలకే యాభై రూపాయలు పే చేస్తా ఉందమ్మా నీకు. సో ధైర్యంగా రండి, షార్ట్స్ చేయండి, రీల్స్ చేయండి. Nine two six five two three nine zero double three అనే నా పర్సనల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. ప్రతి భయపడదు, ఇట్లే చెయ్యాలా అట్లే చెయ్యాలా, నాకు రాదు కదా, అది కదా ఇది కదా, ఎట్లో ఒకట్లా చేసేది. పిల్లగాళ్ళం మనం పెద్దోళ్ళు అయ్యేటప్పుడు అడుగులు చక్కగా వెయ్యలే. మొదట మన అడుగులు తడబడినాయి, తడబడిన అడుగులు తర్వాత మనకు నడక వచ్చింది. కాబట్టి అట్లే చెయ్యాలి ఇట్లే చెయ్యాలి ఏమి రూల్ లేదు, నీ ఇష్టం వచ్చినట్లే చెయ్యి. అర్థమైందా? అట్లే చెయ్యాలి ఇట్లే చెయ్యాలని రూల్ లేదు, మీ ఇష్టం వచ్చినట్లే చేయండి. కాకపోతే మీరు చేయాల్సినదంతా ఒకటే ఒకటే, ఫస్ట్ మొబైల్ని ఈ షేప్లో పెట్టుకోవాలా, నిలువు షేప్లో పెట్టుకోవాలా. నిలువు షేప్లో ఇట్లా పెట్టుకొని వీడియో చేయాలా. ఏం చెప్పాలా? SN CONSULTANCY అందించే సర్వీసులలో ఏదో ఒక దాని గురించి చెప్పండి. మనం రీసేలర్ గ్రూపులు చేపిస్తా ఉన్నాం, దాని గురించి చెప్పండి. ఐదు వేలు, పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలు పెట్టుబడి లేదని చింతిస్తా ఉన్నారా? శారీస్ బిజినెస్ చేయాలనేటటువంటి ఆశ ఆకాంక్ష మీకుందా? మరి అంత పెద్ద పెట్టుబడి లేదా? ఒక్క చీరతో బిజినెస్ చేసేటటువంటి అవకాశం మన ఎస్ఎన్ SN CONSULTANCY కల్పిస్తా ఉంది. సో మోర్ డీటెయిల్స్ కోసం వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కు వాట్సాప్ చేయండి. బస్ ఇట్లా ఒక రీల్ చేయండి. ఇంకా కావాలంటే మీకు చీరల పుట్టినిల్లైనటువంటి సూరత్ మహానగరంలో సూరత్ మహానగరంలో వేల మార్కెట్లలో లక్షల షాపుల్లో ఎక్కడ కొనాలని తికమకబడతా ఉన్నారా? బెస్ట్ హోల్సేల్ షాప్ డీటెయిల్స్ కావాలన్నా మన ఎస్ఎన్ కన్సల్టెన్సీని సంప్రదించండి. వాళ్ళు మీకు సూరత్ షాపింగ్ సులభతరం మరియు సరళతరం చేస్తారు. మోర్ డీటెయిల్స్ కోసం వీడియో మీద ఉండే నెంబర్కు ఫోన్ చేయండి. ఇట్లా బట్ ఇవి నేను రెండు ఎగ్జాంపుల్ చెప్పిన, నేను చెప్పినది నువ్వు ఆడమని చెప్పట్లే. మీలో ఉన్న క్రియేటివిటీ బయటికి రావాలా, టాలెంట్ బయటికి రావాలా, నైపుణ్యాలు బయటికి రావాలా. అట్లా వచ్చేటట్ల వీడియో చేయండి. మీ మీద SN CONSULTANCY కాసుల వర్షం కురిపిస్తుంది. ఒక్కరు ఎన్నైనా చేయొచ్చు, అన్లిమిటెడ్. ఏడాది పొడుగుట చెయ్యి, రోజు చెయ్యి, రోజుకు పది చెయ్యి, నో, అన్లిమిటెడ్, అన్లిమిటెడ్, అన్లిమిటెడ్. వర్షం అంటే ఏమి? వర్షం అంటే ఏమి? ఆగకుండా కురిసేదాన్ని వర్షం అంటారు. మళ్ళీ నన్ను షర్మిలమ్మతో పోల్సొద్దండి. పాదయాత్ర అంటే పాదాల మీద చేసే యాత్రను పాదయాత్ర అంటారని నన్ను మళ్ళీ అట్లా వెటకారం చేయకండి. సో మీలో ఉన్న టాలెంట్ను గుర్తించేటటువంటి నేపథ్యంలో SN CONSULTANCY ఈ అవకాశాన్ని తీసుకొని వచ్చింది. మీకోసం వెయిట్ చేస్తా, ఎందుకంటే జీరో స్థానం నుంచి ఈ పొజిషన్ నిలబెట్టింది మీరే. సో మీకోసమే నేను వెయిట్ చేస్తా ఉన్నా. ఆసక్తి ఉన్న వాళ్ళు రండి. లేదు అంటే ఆల్రెడీ నాకు సీరియల్ యాక్టర్స్ నుంచి సీరియల్ యాక్టర్స్ నుంచి కొన్ని ఇదేదో మన తమ్మాడ మీడియా నుంచి, తర్వాత ఇంకొక ఐదారు సంస్థల నుంచి నాకు ఆఫర్స్ వచ్చినాయి. మన ఎస్ఎన్ కన్సల్టెన్సీని మేము ప్రమోట్ చేస్తాం సార్, మాకు అవకాశం ఇస్తారా అని చెప్పేసి. ఫస్ట్ మీరే, మీ తర్వాత ఎవరైనా కాబట్టి ఫస్ట్ మీకే చెప్తా ఉన్నాను. మరి ఉపయోగించుకుంటారో వదిలేసుకుంటారో మీ ఇష్టం. రేపటి నాడు అన్న మాకు చెప్పలేదన్న మాట రారాదు. మేము చేస్తాం కదా, మేము యూట్యూబ్ బ్లాగర్సు, ఇన్స్టాగ్రామ్ స్టార్సము, ఫేస్బుక్ హీరోలము, మేము చేస్తుంటాం కదా అన్న, బయట వాళ్ళతో ఎందుకు చేపిస్తారు అన్న మాట నాకు రారాదు. ఇది SN CONSULTANCY కాసుల వర్షం. ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నా. మరి ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ పెట్టండి, మాట్లాడుకుందాం, కుసుందాం, భావాల మీద చర్చిద్దాం. నా అభివృద్ధికి మీరు తోడ్పడండి, మీ అభివృద్ధికి నేను తోడ్పడతాను. ఇద్దరు వసుదైక కుటుంబం. ఇది భారత్ అంటేనే వసుదైక కుటుంబం. సర్వే జన సుఖినో భవంతు. ఒకరికొకరు మనం సహాయ సహకారాలు చేసుకోవాలా. కొద్దిమంది అనుకుంటుంటారు నేనే నేనే నేనే, ఏది నేను, నీ నువ్వు పుట్టినప్పుడు నీకు పేరు పెట్టినోడు నీ మేనమామ బయటోడు, నువ్వు చచ్చినప్పుడు గుంతలో నేసేది వే వేరే వేరే వాళ్ళ నలుగురు మనుషులు. ఈడ నువ్వు అనేది ఏమి లేదు, నీదనేది ఏదనుకుంటావో అదంతా వేరే వాళ్ళు ఇచ్చినదే. వాళ్ళకు వాళ్ళకి పంచిపోవడమే మనిషి జీవితానికి పరమార్థం అబ్బా. సరేనా? మరో విడత ఎందుకు వచ్చేంతవరకు సెలవు కోరుతూ మీ నాగ్ సూరత్ నుంచి. అలాగే సూరత్ యొక్క సమగ్ర సమాచారం గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మన ఎస్ఎన్ కన్సల్టెన్సీని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye, thank you so much, God bless you.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Saburi fashion. మన సబూరి ఫ్యాషన్ లో ఇప్పుడు వచ్చేసి నేను లేటెస్ట్ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. ఏంటా కలెక్షన్ అనుకుంటున్నారా? బెంగళూరు సిల్క్. బెంగళూరు సిల్క్ అంటే ఏంటి అని అనుకుంటున్నారా? టోటల్ ఈ శారీ కట్టుకుంటే ఇంకా బెంగళూరు మొత్తం మన ఒంటి మీద అవపడుతుందండి. అలా గోల్డ్ షైనింగ్ ఉంటది శారీ. చూడొచ్చు, కంప్లీట్లీ గోల్డ్ షైనింగ్ అనేది ఉంటుంది శారీలో. అండ్ జార్జెట్ బేసిక్ లో గోల్డ్ వీవింగ్, గోల్డ్ శారీస్ తో అయితే బెంగళూరు సిల్క్స్ తో వచ్చేసాను. అండ్ ఇందులో digital concept and digital colour, digital looking, total all over గా బెంగళూరు అంటే ఇంకా ఈ శారీలోనే కనబడుతుంది అనుకోవచ్చు, అలా ఉంటాయండి శారీస్. చూడొచ్చు, ఇందులో వచ్చేసి మనకి completely different looking, different colours, different pattern. మీకు నచ్చిన కలర్, నచ్చిన డిజైన్, నచ్చిన శారీ తీసుకోవచ్చు. ఇందులో ఎన్ని కలర్స్ కావాలి, ఎన్ని డిజైన్స్ కావాలి, ఏంటి కలెక్షన్స్ అనేది మోర్ దెన్ లో అయితే డిజైన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి మన దగ్గర. ఇందులో వచ్చేసి కంప్లీట్లీ థౌసండ్ ఎబో శారీస్ అయితే డిజైన్స్ అవైలబుల్ లో ఉన్నాయండి. అండ్ ఏదైనా కూడా మన దగ్గర వచ్చేసి వీడియో కాల్ త్రూ ద్వారానే సెలెక్షన్ చేసుకోవాలి. ఫోటోస్ అయితే ఫెసిలిటీలో లేవండి. కంప్లీట్లీ వీడియో కాల్ త్రూ ద్వారానే సెలెక్షన్ చేసుకోవాలి. అండ్ మన దగ్గర మినిమం పర్చేస్ వచ్చేసి ఎంత అనుకుంటున్నారా? ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ అండి. అండ్ మన దగ్గర daily use collections, fancy collection, పట్టు collection, silk collection, catalogue basic dresses, kurtis, two piece set, three piece set, dress materials, total all over గా కలెక్షన్స్ అయితే మన దగ్గర ఫెసిలిటీలో ఉన్నాయి. లెహంగా కలెక్షన్స్ కూడా ఉన్నాయండి.
అండ్ ఇలాంటి కలెక్షన్స్ మీ సొంతం చేసుకోవాలి అనుకుంటున్నారా? ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద షో అవుతున్న నంబర్ కాల్ చేయండి. వాట్సాప్ లో చిన్న హాయ్ అనే మెసేజ్ చేయండి, కంప్లీట్లీ డీటెయిల్స్ అనేది ఇస్తాను. మన దగ్గర సిఓడి ఆప్షన్ అనేది కూడా అవైలబుల్ లో ఉంది. థర్టీ పర్సెంట్ పేమెంట్ చేయాలి, సెవెంటీ పర్సెంట్ మనం క్యాష్ ఆన్ డెలివరీలో తీసుకోవచ్చు. టోటల్ పేమెంట్ చేస్తే మనకి ట్రాన్స్పోర్టేషన్ బిల్ అనేది చాలా తక్కువ పడుతుందండి. సిఓడిలో తీసుకుంటే కొరియర్ బై చార్జెస్ అనేది మీకు ఎక్కువ పడతాయి. సో టోటల్ బిల్ పేమెంట్ చేసేందుకు కొంచెం ట్రై చేయండి. సో ఇలాంటి కలెక్షన్స్ మళ్ళీ లేటెస్ట్ గా మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. సబూరి ఫ్యాషన్. Thank you.
కాదు మేడం, ఇప్పుడు ఈ మీరు చూపించిన డిజైన్ లో ఒక్కటి కూడా సిమిలర్ లేదు, అన్ని వేరే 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 డిజైన్లు ఉన్నాయి.
అవును అవును
ఓకే, మీరు ఎవరైనా ఆర్డర్ ఇస్తే వాళ్ళకు కూడా అలానే పంపిస్తారా?
అవును సార్.
ఒక పదివేలు పెట్టినారు అనుకోండి, సో ఇవన్నీ కావాలి అంటే మస్తు శారీస్ వస్తాయి అప్పుడు కస్టమర్.
అవును సార్, ఒక్కొక్క డిజైన్ కి వాళ్ళకి చాలా డిజైన్స్ అనేది వస్తాయి. టోటల్ ఆల్ ఓవర్ గా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ అనేది వస్తాయి. ఇందులోనే కావాలి అంటే ఇందులో కూడా మీకు ఫెసిలిటీలో ఉన్నాయి. ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్, వెయ్యి పీసెస్ కావాలా, టూ థౌసండ్ పీసెస్ కావాలా, లక్ష లక్ష పీసెస్ కావాలన్నా కూడా ఫెసిలిటీలో ఉన్నాయి మన దగ్గర.
ఓన్లీ బెంగళూరు సిల్క్ అమ్మి బతికేయచ్చు అట్లయితే.
అవును సార్.
అవునా మేడం? ఆ ఊరికనే వేరే వాటితో సెట్ వైజ్ తీసుకున్నా, నాలుగు తీసుకున్నా, ఆరు తీసుకున్నా, బెంగళూరు సిల్క్ పెట్టుకుంటే బతుకే బాగుపడిపోయినట్టు.
అంటే మరి బెంగళూరు సిల్క్ లో ఉన్నాయి సార్. అవును sir, Bengaluru silk లో కూడా.
Thank you so much madam. Thank you madam.
Thank you, thank you sir.